రాజమండ్రి, ఏప్రిల్ ఎనిమిది. రాజమండ్రి నగరంలోని ముప్పై తొమ్మిదో వార్డులో తెలుగుదేశం, జనసేన పార్టీల నుండి భారీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. పంతం కొండలరావు ఇంటి పక్కన నిర్వహించిన కార్యక్రమంలో ఉల్లూరి రాజు, ఆయన స్నేహ బృందం నేతృత్వంలో సుమారు రెండు వందల మందికి పైగా వైసీపీలో చేరారు. వీరందరికీ పార్టీ కండువాలు కప్పి సాదరంగా వైసీపీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎంపీ భరత్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్రంలో సంక్షేమం మహాయజ్ఞంలా కొనసాగుతోందన్నారు. అభివృద్ధి శరవేగంతో పరుగులు పెడుతోందన్నారు. ఎంపీగా రాజమండ్రి నగరాన్ని అత్యద్భుతంగా అభివృద్ధి చేశానని చెప్పారు. ఈ అభివృద్ధి, సంక్షేమం ఆగకుండా కొనసాగాలంటే వైసీపీ మళ్లా అధికారంలోకి వస్తేనే సాధ్యమన్నారు. టీడీపీ చంద్రబాబు ఓట్ల కోసం ప్రజల వద్ద పచ్చి అబద్ధాలు, బూటకపు హామీలు గుప్పిస్తారని, వాటిని నమ్మి మోసపోద్దని హితవు పలికారు. వాలంటీర్ల ద్వారా పెన్షన్లు పంపిణీ చేయకుండా తానే చంద్రబాబుకు చెప్పి ఆపివేయించానని రాజమండ్రి ఎమ్మెల్యే భవానీ భర్త గొప్పగా చెప్పాడని, సమయానికి పెన్షన్లు అందక రాష్ట్రంలో ముప్పై తొమ్మిది మంది అవ్వాతాతలు మరణించారన్నారు. వారి మరణానికి టీడీపీయే కారణమని అన్నారు.
నేను అనే వ్యక్తిని ఇక్కడ లేకపోయి ఉండుంటే రాజమండ్రిలో బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్, రౌడీ షీటర్లు, గోండాల్ని వీళ్ళందరినీ పెంచి పోషించేవాళ్ళు. పచ్చబొట్లోళ్ళు ఉన్నారు, ఆ ప్రబుద్ధుడి ఫోటోలు ఉంటా ఉంటాయి. అలా మొత్తం జల్లిడి పడితే అందరు రౌడీ షీటర్లే. మీకు తెలుసో తెలీదు అమ్మా, నేను వచ్చిన తర్వాత ఉక్కుపాదంతో తొక్కుతా ఉన్నాం. మూడు వందల యాభై మంది పైనే సెంట్రల్ జైల్లో వేయించాను. ఇవాళ వాళ్ళందరినీ కూడా ఊరి మీదకి వదిలేసాం అనుకోండి, మన పిల్లల్ని కంబల్ చెరువు పంపించగలమా? బయటికి పంపించగలమా? మనకు కావాల్సింది ఏంటమ్మా? ప్రశాంతమైన నగరం కావాలా వద్దా? ఊరు అభివృద్ధి చెందాలా వద్దా? ఇవన్నీ జరగాలి అని అంటే ఇవన్నీ జరగాలి అని అంటే జగనన్న, ఇవన్నీ జరగాలి అంటే జగనన్న ముఖ్యమంత్రి కావాలి. జగనన్న ముఖ్యమంత్రి కావాలి అని అంటే ఇక్కడ లోకల్ గా మనము ఎమ్మెల్యే కావాలి. అర్థమవుతుందా? మన గుర్తు ఏంటమ్మా? మన ఫ్యాన్ ఎలా తిరుగుతుంది? ఎలాగా? ఏ మీకు వద్దా ఫ్యాన్? వెనకాల ఆవిడ అస్సలు వద్దంటుంది. అది అది కూడా చెప్తాను నేను, వచ్చి చెప్తాను నేను వచ్చి చెప్తాను ఆగండి, వచ్చి చెప్తాను. ఇవాళ అన్ని రకాలుగా కూడా జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాతే ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఆపావండి, పక్క తీసుకెళ్ళి. ఇవన్నీ సాయిబాబా గారు చూడని కూడా జరగాలి అని అంటే ఖచ్చితంగా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు కావాలి. ఇవాళ నేను చెప్తా ఉన్నానమ్మా, మీకు ఎవరికైతే ఇళ్ల స్థలాలు రాలేదో ప్రతి ఒక్కరికి కూడా మాటిస్తా ఉన్నా, ప్రతి ఒక్కరు కూడా మాటిస్తా ఉన్నా, ఇళ్ల స్థలాలు ఎవరికైతే రాలేదో నేను రేపు మీ ఆశీర్వాదంతో ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చే బాధ్యత పూర్తి స్థాయిగా నేనే తీసుకుంటానని మాట ఇస్తాను. అది కాకుండా అది కాకుండా ఒకసారి అది కాకుండా ఎవరికైతే మొన్న ఇళ్ల స్థలాలు ఇచ్చామో వాళ్ళకి ఇల్లులు కట్టించే బాధ్యత రెండు సంవత్సరాల్లో మీకు అందరికీ కూడా ఇల్లులు కట్టిపించి మీ చేత గృహప్రవేశాలు చేయించే బాధ్యత పూర్తి స్థాయిగా తీసుకుంటాం. ఇలాగ అన్ని రకాలుగా మీ సంక్షేమానికి అగ్రతాంబూలం వేస్తాము. అన్ని రకాలుగా మంచి చేసే కార్యక్రమం చేస్తానని మీ అందరికీ కూడా మాట ఇస్తా ఉన్నా. మొన్నటిదాకా ఎంపీ కింద ఉన్న ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి ఢిల్లీ, ఇప్పుడు కేవలం రాజమండ్రి ఒక్కటే. రాజమండ్రి ఇప్పుడు దాకా పై పైన మొత్తం జంక్షన్లు అన్నీ అందంగా చేశాను. ఇప్పుడు లోపలికి వస్తాం, క్షేత్రస్థాయిలోకి వస్తాం. ప్రతి రోడ్డు, ప్రతి డ్రైన్, మీ ఇంటికి ఏ సమస్యలు ఉన్నాయి రోజు గుడ్ మార్నింగ్ రాజమండ్రి చేస్తాము. ప్రతిరోజు కూడా రాజన్న రచ్చబండ పెట్టి ప్రతి సమస్య కూడా తీర్చే బాధ్యత పూర్తి స్థాయిగా తీసుకుంటానని మీ అందరికీ కూడా మాట ఇస్తూ, ఇవాళ నేను అడిగేది ఒక్కటే అడుగుతా ఉన్నా, మీ అందరి ఓటు కూడా అభివృద్ధికి వేయండి. మీ అందరి ఓటు కూడా అభివృద్ధికి వేయండి. ఖచ్చితంగా అన్ని రకాలుగా మంచి చేస్తాము. ప్రతి ఇంటింటికి కూడా నేను ఇవాళ మాట ఇస్తా ఉన్నా, ప్రతి ఇంటింటికి కూడా ఇరవై నాలుగు గంటల పాటు మంచినీళ్ళు కుళాయి ఇచ్చే బాధ్యత తీసుకుంటాం. ఇలా ఊరిని మారుస్తాం. మొత్తం అంతా కూడా రెండేళ్ళు చాలు నాకు, రెండేళ్ళు మొత్తం మార్చేస్తాం, చక్కగా తయారు చేస్తాం. ఇవాళ నేను చేస్తానని నమ్మకం ఉందా లేదా? ఏమా నమ్మకం ఉందా? అవతల పార్టీ వాళ్ళు చేస్తారని నమ్మకం ఉందా? అవతల పార్టీ వాళ్ళు చేస్తారా? అవతల పార్టీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఫస్ట్ వాళ్ళు పదహారు సంవత్సరాలు వాళ్ళ తల్లిదండ్రులు ఏం చేయలేదు, వాళ్ళే ఏం చేయలేదు, వీళ్ళు వచ్చి ఏం చేస్తారండి ఊరికి? నేను వాళ్ళు మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నానమ్మా. ఇవాళ ముప్పై తొమ్మిదో వార్డు నుంచి ప్రతి పోలింగ్ బూత్ నుంచి అత్యధిక మెజారిటీ ఇవ్వండి. రాబోయే రోజుల్లో మీ వార్డుని కూడా అద్భుతంగా తయారు చేస్తానని మాట ఇస్తూ, మరి మన గుర్తు ఏంటమ్మా? మన గుర్తేంటి? రెండు ఓట్లు ఉంటాయి, ఒకటి ఎంపీ, ఒకటి ఎమ్మెల్యే. రెండు ఓట్లు కూడా ప్రతి మనిషికి రెండు ఓట్లు ఉంటాయి. మీకు ఇచ్చేది రెండు ఓట్లు ఇస్తారు. M P vote fan, M L A vote fan, ఈ రెండు వేస్తే డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారు ఎంపీ కింద వెళ్తారు. మరి మీ అందరి బిడ్డగా నేను రాజమహేంద్రవరం నుంచి ఎమ్మెల్యేగా ఆశీర్వదించమని, ఆగ మీ అందరినీ కూడా ఎమ్మెల్యేగా ఆశీర్వదించమని రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ మరి జై జగన్.
మధ్య ఆనంద్ మధ్య ఆనంద్, కొడబంచుల గోవింద్, వి షణ్ముఖ్, బోండా సీను, సారిపల్లి నాగేంద్ర, అయిన వంశీ, కె కార్తిక్, డి మల్లి, నారాయణ, అంజి, వి మున్ని, తాతల చిన్ని తాతల చిన్ని, అక్కబత్తుల గని, పి శివరాం. ఇక్కడికి వచ్చిన కార్యకర్తలందరూ కూడా రేపు ఉదయం ముప్పై తొమ్మిదో వార్డు మన వినాయకుడి ఆలయం, లింగంపేట వినాయకుడి ఆలయం దగ్గర నుంచి మార్నింగ్ భరత్ గారిది డోర్ టు డోర్ ప్రచారం ఉంది. కార్యకర్తలందరూ గమనించుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇప్పుడు జాయిన్ అయిన అందరూ కుర్రోళ్ళందరూ కూడా రేపు మార్నింగ్ ఉదయం ఏడున్నర గంటలకు పాల్గొనాల్సిందిగా ముప్పై తొమ్మిదో వార్డు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా పాల్గొ.